ముందుగా లేత మామిడికాయ ఒకటి, టమాటాలు పండినవి, ఉల్లిపాయలు, మునక్కాయలు పెద్దవి 3 చూపించిన విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వేరుశనగ నూనెను 2
अजय पैकेट दिखाओ।
లేదా 3 స్పూన్ల ఆయిల్ అయినా వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యేలోపు చూపించినవన్నీ కూడా నీట్గా ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి దోరగా వేయించుకోవాలి. ముందుగా కట్ చేసిన ఉల్లిపాయలను అలాగే ముందు దోరగా వేయించి ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన మునక్కాయలను కూడా వేసుకోవాలి. అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి మునక్కాయలు. మామిడికాయ ముక్క అనేది ఈ సైజులో నేను కట్ చేసుకున్నాను. లేతదైతే మీరు కొంచెం పెద్దదైనా కట్ చేసి వేసుకోండి. ఇంతకంటే చిన్నవి వేస్తే కూరలో కలిసిపోయి ముక్క అనేది కనపడదు. నేను టెంకతో సహా వేసాను. మీకు టెంక అనేది ఇష్టం లేకపోతే మీరు టెంక వేసుకోకండి, కానీ టెంక వేస్తే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది. ఈ ఆయిల్లో పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గిస్తాం. ఈ ఆయిల్ అనేది మీకు ఇష్టం లేకపోతే మీరు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా మీరు వాడే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ ఈ టేస్ట్ రావాలంటే మాత్రం ఈ ఆయిల్ వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చూపించిన విధంగా ఒకసారి కర్రీని కూడా ట్రై చేయండి. అలాగే మునక్కాయలు మగ్గిన తర్వాత కొంచెం ముందుగా కట్ చేసిన టమాటాలను కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం వేసుకోవాలి. తగినన్ని నీళ్లను కూడా ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి.
కళ్ళు తుడియాదా?
ఎక్కువ వేస్తే మునక్కాయలు అనేవి పగిలిపోతాయి. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు మగ్గించుకుందాము.
మూత పెట్టుకోవాలి బిడ్డ.
చివరిగా ఒకసారి మూత తీసి చూద్దాము. ఆయిల్ అనేది మనకి ఎలా వచ్చిందో చూడండి, పక్కకి కనపడతా. ఇలా ఉన్నప్పుడే ఇందులోకి అడుగనేది ఎక్కడ మాడిపోలేదు. చివరగా కొంచెం కొత్తిమీరని వేసి కూర మగ్గుతున్నప్పుడే వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. మీకు ఉప్పు వేయడం నేను చూపించలేదు, నేను ఇక్కడ ఫస్ట్లోనే వేసాను, ఫస్ట్లోనే వేశారు ఉప్పు. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.